ములుగు జిల్లా కన్నాయిగూడెం గ్రామ సర్పంచ్గా తనను నిలబెట్టిన రాష్ట్ర మంత్రి సీతక్కకు అంబాల సౌజన్య కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా విజయం సాధించిన అనంతరం ఆమె గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. తనపై నమ్మకం ఉంచి గెలిపించిన ప్రతి ఒక్క గ్రామస్తునికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల సమయంలో తనకు అండగా నిలిచిన నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ ప్రజల ఆశీర్వాదంతోనే ఈ అవకాశం దక్కిందని చెప్పారు.
ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల్ గురేల గ్రామం, గురేల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను అంబాల సౌజన్య. నన్ను నమ్మి టికెట్ ఇచ్చిన మంత్రివర్యులు సీతక్క గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్ అట్లాగే మండల అధ్యక్షుడు అప్సర్ పాషా గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ ఎన్నుకున్న మా కార్యకర్తలందరికీ నా యొక్క వందనాలు తెలిసి తెలియజేస్తున్నాను.
ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం గురేల గ్రామ పంచాయతీ నుండి వాసంపల్లి సౌజన్య గారిని.